ప్రతి వారికి ఓ Destiny Number ఉంటుంది, అలాగే డెస్టినీ వైబ్రేషన్ ఉంటుంది. డెస్టినీ నెంబరు ఎంతవరకన్నా వెళ్ళొచ్చండి, నలభై ఆరు వెళ్ళొచ్చు, యాభై నాలుగు వెళ్ళొచ్చు, తొంభై దాకా కూడా వెళ్ళొచ్చు. బట్ డెస్టినీ వైబ్రేషన్ అనేది ఎయిట్ వరకే ఉంటుంది. అంటే నెంబర్గా వచ్చిన దాన్ని మనము వైబ్రేషన్లకు మార్చుకున్నప్పుడు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది వైబ్రేషన్ లేదు కాక లేదు. సో ఈ ఒకటి నుంచి ఎనిమిది వరకు ఉన్నటువంటి డెస్టినీ వైబ్రేషన్స్లో మనకి ఎక్కువగా నష్టాన్ని కలిగించేటటువంటి డెస్టినీ వైబ్రేషన్స్ ఉండటమే కొంత అన్లక్కీగానో లేకపోతే విషాదకరమనో చెప్పుకోవటం కద్దు. అంటే ఇక్కడ మనకి Destiny Number వన్ వచ్చిందనుకోండి, చాలా అద్భుతమైనది అని చెప్పేయచ్చు Destiny Number వన్ వస్తే. బట్ అదే మీరు డెస్టినీ వైబ్రేషన్ వన్గా తీసుకున్నారనుకోండి, ఇది ఖచ్చితంగా మంచిదైతే కాదు. ఖచ్చితంగా డెస్టినీ వైబ్రేషన్ వన్ ఉన్న వాళ్ళకి ధనం మీద ఎప్పటికప్పుడు అదుపు తప్పిపోతూ ఉండటం, ముందుగా వందల్లో అప్పు, ఆపై వేలల్లో అప్పు, తర్వాత లక్షల్లో, కుదిరితే కోట్లలో. ఈ అప్పుకి లిమిట్ లేకుండా ఈ ఫస్ట్ డెస్టినీ వైబ్రేషన్ వాళ్ళు చేస్తూనే ఉంటారు. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఫస్ట్ డెస్టినీ నెంబర్గా మంచిది, కానీ డెస్టినీ వైబ్రేషన్గా ఒకటి కనుక ఉంటే ఖచ్చితంగా వెరిఫై చేసుకోవాల్సిన అంశం ముందుగా ధనం, ఆపై వివాహ జీవితం. ఒక మ్యారేజ్ అందరికీ తెలిసి మరొక మ్యారేజ్ సీక్రెట్గా చేసుకోవటం ఈ ఫస్ట్ డెస్టినీ వాళ్ళకి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ప్రూవ్ అయినటువంటి విషయం. రెండు డెస్టినీ వైబ్రేషన్ తీసుకుందామండి. రెండు నెంబర్ మంచిదే, కానీ రెండు డెస్టినీ వైబ్రేషన్ కింద కనుక వచ్చినట్లయితే సైకలాజికల్గా ఎన్ని ప్రాబ్లమ్స్ ప్రపంచంలో ఉంటాయో ఇంకా వస్తాయో వీళ్ళు ఈజీగా అందిపుచ్చుకుంటూ ఉంటారు. అవునన్నా తప్పే, కాదన్నా తప్పే, మాట్లాడకపోయినా తప్పే, మాట్లాడితే మరీ తప్పు, ఏమన్నా తప్పే. ప్రతిదానికి విపరీతార్థాలు తీయటం సెకండ్ డెస్టినీ వైబ్రేషన్లో మనం తరచుగా చూస్తూనే ఉంటాం. ఇందులో ఇరిటేషన్ పాలు ఎక్కువగా ఉంటుంది. మీరు నాకు చెప్తారా, నేను వినను అనేది ఫస్ట్ కేటగిరీ అయితే కనుక, మీరు చెప్తే నేను విననే వినను అనే సెకండ్ కేటగిరీ కూడా ఇందులోనే ఉంటారు. అంటే ఒక వ్యక్తి మనకి మంచికో చెడుకో సలహా ఇచ్చినప్పుడు ఖచ్చితంగా స్వీకరించని వాళ్ళలో సెకండ్ డెస్టినీ వైబ్రేషన్ వాళ్ళు ముందుంటారు. అలాగే థర్డ్ డెస్టినీ వైబ్రేషన్ ఇది మంచిదండి. ఎందుకంటే లైఫ్లో ఎన్ని లోటుపాట్లు ఉన్నా కూడా, డేట్ ఆఫ్ బర్త్లో ఎనర్జీ తక్కువ ఉన్నా కూడా త్రీ అనేది డెస్టినీ వైబ్రేషన్గా కనుక రావడం సంభవిస్తే వీళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఫోర్ డెస్టినీ వైబ్రేషన్ని మనం నిర్వచించలేమండి. ఎందుకంటే అది మంచిగా ఇవ్వచ్చు, చెడుగా ఇవ్వచ్చు, న్యూట్రల్గా ఇవ్వచ్చు. ఒక పూర్ ఫ్యామిలీలో పుట్టి చదువు కూడా ఎడ్యుకేషన్ లోన్ తీసుకుని ఆ తర్వాత ఫారిన్ వెళ్ళి ఊరిలో గుడో బడో కట్టించగలిగిన కెపాసిటీ ఫోర్త్ వైబ్రేషన్కు ఉంది. అంతవరకు వాళ్ళు పడ్డ కష్టాలన్నీ కూడా మర్చిపోయి చిన్నతనంలో వాళ్ళకి ఎవరు ఏమీ హెల్ప్ చేయకపోయినా కూడా తిరిగి మళ్ళీ సొసైటీకి ఏదో ఒక లాభాన్నో ఎంతో కొంత సంతోషాన్ని తిరిగి ఇవ్వాలనుకునే వాళ్ళల్లో ముందుగా ఉండేది fourth destiny vibration. But fourth destiny వైబ్రేషన్లో వీళ్ళు కొంత తాత్విక చింతనకి అలవాటు పడటానికి కారణం వివాహ జీవితం సరిగ్గా ఉండకపోవటం అండి. సరిగ్గా మనకి వద్దు అనుకున్న క్వాలిటీ ఉన్న భాగస్వామి మాత్రమే దొరుకుతారు ఫోర్కి. ఎక్కడో కానీ అదృష్టవంతమైన జీవితం ఉండదు వివాహ జీవితంలో ఈ ఫోర్త్ డెస్టినీ. బట్ మిగిలినవన్నీ కూడా సొసైటీకి ఏం చేయాలి, మనం ఎలా సంపాదించాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఇదంతా ప్లాన్ ప్రకారం అయిపోతూ ఉంటుంది. ఇకపోతే ఫిఫ్త్ డెస్టినీ వైబ్రేషన్ సంతానం ఉండదండి. అంటే ఈ రోజున ఉన్నటువంటి అనేక పద్ధతుల ద్వారా సంతానం కలుగుతున్నప్పటికీ కూడా సంతానం ఉండదు అనే మాట ఈ ఫిఫ్త్ డెస్టినీ వైబ్రేషన్ వాళ్ళ గురించి చెప్పచ్చు. కాకపోతే వీళ్ళకి ఉన్నటువంటి మరొక అత్యద్భుతమైనటువంటి శక్తివంతమైన అంశం ఏమిటి అంటే బిజినెస్ చేయటం. ప్రపంచంలో మీరు ఏ బిజినెస్ని గమనించినా దీని వెనకాల ఉన్న వైబ్రేషన్ ఫైవ్. ఈజీగా అబద్ధాలు చెప్పేసి సేల్ చేయగలిగినటువంటి కెపాసిటీ మీకు ఫిఫ్త్ వైబ్రేషన్లోనే ఉంటుంది. అందుకే ఎనిమిది డేట్ ఆఫ్ బర్త్గా ఉంటే వీళ్ళని ఐదులకు మార్చేస్తూ ఉంటారు. ఎలాగో మోసం చేయాలి, దీన్ని బిజినెస్ లైన్లోకి పెట్టామనుకోండి, దీన్నే ఒక ఆర్ట్ అనొచ్చు. అంటే చాలా స్టైలిష్గా చెప్పాలి అంటే business mentality fifth destination, fifth destiny number. ఇది మళ్ళీ ఫిఫ్త్ నెంబర్గా వచ్చిందనుకోండి, మామూలు కామన్ నెంబర్గా వస్తే ఈ యాక్టివిటీ వీళ్ళల్లో ఉండదు. సిక్స్ వీళ్ళని యూనివర్సల్ ఇండికేటర్స్ అంటామండి, యూనివర్సల్ ఎనర్జీ రిసెప్టార్స్ అంటాము. ఎనర్జీని ఇవ్వగలరు. ప్రేమ, సంతోషం, దయ, జాలి ఇవన్నీ కూడా సిక్స్త్ డెస్టినేషన్గా ఉన్నటువంటి సిక్స్త్ డెస్టినీ వైబ్రేషన్లో ఉన్నాయండి. ఇక్కడ డెస్టినేషన్ అని ఎందుకు అనాల్సి వస్తుంది అంటే ప్రతి డెస్టినీ కూడా డెస్టినేషన్ చేయకుండా డెస్టినీ వైబ్రేషన్ కాదు. సో ఆరు అనేవాళ్ళు ఈ రకంగా ప్రయాణం చేయగలిగినప్పుడు వీళ్ళు యూనివర్సల్ ఎనర్జీ రిసెప్టార్స్గా మారుతారు. రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారండి. ఒక అనాథాశ్రమాన్ని కనుక సరైన జాగ్రత్తతో నడపాలి అంటే ఆరుకి మాత్రమే సాధ్యం. ఒక చిన్న పిల్లల్ని అనాథలుగా తీసుకుని వాళ్ళకి చదువు చెప్పించి వాళ్ళని ఒక లైన్లో పెట్టాలంటే కేవలం ఆరుకే సాధ్యం. అందుకే వీళ్ళని మేము యూనివర్సల్ డెస్టినీ వైబ్రేషన్స్ అని అంటాం. సిక్స్ అనేది ఎందుకంటే వీళ్ళకి లైఫ్ ఎలా ఉన్నా, బాగున్నా బాగాలేకపోయినా, వాళ్ళకి ఆరోగ్యం బాగున్నా బాగాలేకపోయినా, వాళ్ళు చేసేటటువంటి ఏ వృత్తిలో వ్యాపకంలో నిర్లక్ష్యానికి మాత్రం తావివ్వరు. సో బెస్ట్ డెస్టినీ వైబ్రేషన్ నా దృష్టిలో మాత్రం ఒకటి నుంచి ఎనిమిదిలో ఆరు మాత్రమేనండి. తర్వాత ఏడు, రకరకాలు ఎటు నుంచి ఆపద ఎటు వస్తుందో తెలియదు. కానీ సెవెన్ డెస్టినీ వైబ్రేషన్గా తీసుకోవాలి అంటే వీళ్ళు యూనివర్స్తో ఎంతో కొంత డైరెక్ట్ కాంటాక్ట్ కలిగి ఉంటారండి. అటువంటప్పుడే మనకి మెరికలాంటి జ్యోతిష్కుడు, అద్భుతంగా చెప్పగలిగేటటువంటి ఫ్యూచరిస్ట్, లేకపోతే చెయ్యి చూస్తే చాలు మన జీవితం ఓపెన్ అవుతుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే చాలు మీ లైఫ్ నేను పేపర్ మీద వేస్తాను అని కాన్ఫిడెంట్గా చెప్పేవాళ్ళు మీకు సెవెన్ డెస్టినీ వైబ్రేషన్లో కనపడతారు. ఇన్ని లక్షణాలన్నీ కలిపి ఎయిత్ డెస్టినీ వైబ్రేషన్లో ఉండాలి కదండి, ఉండవు. ఎయిత్లో ఏముంటాయి? న్యాయం చెప్పమని వెళ్తే న్యాయం మాత్రం దొరకదు. అయ్యో మేము అన్యాయం అవుతున్నామంటే పట్టించుకోరు. అంటే ఈ వ్యవస్థలన్నీ కూడా ఎనిమిదిలోనే ఉన్నాయండి. ఒక వ్యవస్థని పేరు పెట్టి అనటం కాదు, బట్ అన్ని వ్యవస్థలు కూడా ఎనిమిదిలోనే ఉన్నాయి కాబట్టి ఎనిమిదిలో ప్రపంచంలో ఏ ఘోరమైనా జరగచ్చు, ఏ నేరమైనా జరగచ్చు. అలాగే ఊహించనటువంటి మేలు కూడా ఎనిమిది ద్వారానే జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఎనిమిది డెస్టినీ వైబ్రేషన్ మంచిది కాదు. సో డెస్టినీ వైబ్రేషన్గా ఒక ఆరు మాత్రమే ఎంతో కొంత స్వార్థం అనేది లేకుండా ఉపయోగపడేటటువంటి వైబ్రేషన్. మిగతావన్నీ కూడా కొంత ఎక్సెంట్రిక్గా ఉపయోగపడే డెస్టినీ వైబ్రేషన్స్. సో మీ వైబ్రేషన్ ఎందులో ఉందో చూసుకోండి. ఒకవేళ మీ డెస్టినీ వైబ్రేషన్ సిక్స్గా ఉంది అనుకుంటే చారిటీకి హెల్ప్ చేయండి. మీకు వీలైనంతగా చిన్నపిల్లల్ని ఒకరినో ఇద్దరినో దత్తత తీసుకుని వాళ్ళ చదువుకి సహాయపడండి. అద్భుతంగా ఉంటుంది మీ జీవితం. ఎంతో కొంత కర్మను నశింపు చేసుకునే ప్రయత్నంలో సిక్స్త్ వైబ్రేషన్ డెస్టినీగా కలిగిన వాళ్ళు సక్సెస్ అవుతూనే ఉంటారు.